దేవేంద్రుడు ఐశ్వర్యాన్ని కోల్పోయాడు కోల్పోయిన తరువాత తాను పడినటువంటి కష్టాలకి తానే పశ్చాత్తాపాన్ని పొంది తిరిగి మళ్ళీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి కావలసినటువంటి విధానాన్ని తెలుసుకోవడానికి చతుర్ముఖ బ్రహ్మగారిని ఆశ్రయించాడు ఆయన సృష్టికర్త మీరు ఎప్పుడైనా పౌరాణిక వాంగ్మయం చూస్తే మీకు ఒక విషయం కనపడుతుంది ఏదైనా సమస్య ఏర్పడితే మొట్టమొదట అందరూ కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళతారు ఆయన ఒక మార్గాన్ని చూపిస్తాడు ఇదిగో మీరు ఇలా వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు సృష్టికర్త అంటే లోకములను సృజించినటువంటి వాడు అలాగే మన ఇంటికి కూడా ఓ పెద్ద ఉంటారు ఒక సమస్య ఏర్పడినప్పుడు ఆ ఇంటి పెద్దని ఆశ్రయించి వారు ఇచ్చినటువంటి మార్గదర్శనంలో మనం ప్రవర్తించగలగాలి అది గుణములను కలిగి ఉండుట అంటే వారి మాట మీద ఒక విశ్వాసం వారి మాట మీద ఒక గౌరవాన్ని ఉంచడం వారికి పెద్దరికాన్ని ఇవ్వడం అంతేకాని వయస్సుని దృష్టిలో పెట్టుకుని కేవలం ఏదో యాంత్రికంగా ఒక నమస్కారం చేసి వారి మాట తిరస్కరించడం కాదు వారు అనుభవంతో చెప్పినటువంటి మాటకి ఒక ప్రాధాన్యత ఇచ్చి పరిశీలించగలిగినటువంటి అధ్యవసాయంతో కూడుకున్నటువంటి బుద్ధిని కలిగి ఉండేటటువంటి స్థితికి వినయము అని పేరు అటువంటి స్థితిని పొందాలి అందుకే బ్రహ్మగారిని వెళ్ళి అడుగుతారు బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించమన్నారు వాళ్ళందరూ శ్రీ మహావిష్ణువుని స్తోత్రం చేశారు మీరు జాగ్రత్తగా గమనిస్తే అనేక సందర్భాలలో అసలు శ్రీ మహావిష్ణువు దర్శనం ఇవ్వరు ఆయన వాక్కు వినపడుతుందంటే ఈ సందర్భంలో ఆయన ఒక మాట చెప్పారు పోగొట్టుకున్నటువంటి లక్ష్మిని తిరిగి పొందాలి అంటే క్షీరసాగర మధనం చెయ్యాలి ఆ క్షీరసాగర మథనం చెయ్యాలి అంటే దానికి కొన్ని సంభారములు కావాలి ఆ పాల సముద్రంలోకి పట్టుకెళ్ళి అనేకమైనటువంటి లతలు ఓషధులు మొదలైనటువంటి వాటిని నింపాలి తర్వాత మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకోవాలి వాసుకుని తీసుకొచ్చి తాడుగా చుట్టాలి ఈ ప్రక్రియలో నేను మీకు సహాయపడతాను ఈశ్వరుడు యొక్క సహాయం లేకుండా అసలు ఏ కార్యమూ నెరవేరదు ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి విషయం లక్ష్మీ కటాక్షం కావాలి అని కోరుకునేటటువంటి వ్యక్తి కేవలము తన యొక్క సమర్థత చేత తాను ఒక కార్యాన్ని చాలా కష్టపడి నిర్వహిస్తే ఫలితం వచ్చేస్తుంది అనేటటువంటి మాటకి సనాతన ధర్మంలో ప్రామాణికత లేదు అందుకే సుందరకాండలో సీతమ్మ కూడా ఒక మాట చెప్తుంది ఖచ్చిదాశాస్తి దేవానాం ప్రసాదం పార్థివత్వ ఖచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది పురుషకారమునకు దైవము యొక్క సహాయము తూడు కావాలి నేను నా వంతు ప్రయత్నం నేను చెయ్యాలి కానీ ప్రయత్నం చేసేటప్పుడు ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోవాలి తొంభై తొమ్మిది పాళ్ళ నా ప్రయత్నానికి ఒక్క పాళ్ళు భగవంతుని యొక్క అనుగ్రహం కలిసి రాకపోతే ఆ కార్యము నెరవేరదు అందుకే భగవద్భక్తి అనేటటువంటి మాటకి అంత విశేష ప్రాధాన్యత ఉంటుంది ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి ఆయన మీద భారం ఉంచి కార్యక్రమాన్ని నెరవేర్చడానికి కావలసినటువంటి సమర్థతని నాకు ఇవ్వడంతో పాటుగా అది ఫలవంతమయ్యేటట్టుగా చెయ్యగలిగిన శక్తి మీ చేతులలో ఉంది అని నమ్మి ఈశ్వరుడికి నమస్కరించడం పరిపూర్ణమైనటువంటి భక్తి అందుకే మీకు నేను తోడుగా ఉంటాను అన్నారు శ్రీ మహావిష్ణువు అందుకే క్షీరసాగర మధనంలో ఎప్పుడెప్పుడు వైక్లభ్యములు ఏర్పడతాయో అప్పుడప్పుడు ఆయన వచ్చి ఆదుకుంటారు ఒకప్పుడు ఆ మందర పర్వతం పాల సముద్రంలోకి దిగిపోతోంది ఆదికూర్మ వచ్చి ఆది అయ్యి వచ్చి నిలబడ్డారు తీరా అమృతోత్పాదనమైన తరువాత అమృతాన్ని రాక్షసులు పొందబోయారు మోహిని స్వరూపంలో వచ్చి దేవతలకు అందేటట్టు చేశారు మనం ఈశ్వరుణ్ణి నమ్మి ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తే ఆ ప్రయత్నంలో మన చేయి దాటి జరిగేటటువంటి పరిణామాలని ఈశ్వరుడు దిద్దుతాడు దాన్ని ఫలవంతం చేస్తాడు అందుకే వారు ఆ స్వామి చెప్పినటువంటి మాట ఎందు పరిపూర్ణమైన విశ్వాసంతో క్షీరసాగర మధనాన్ని ప్రారంభం చేశారు ఆ పాలవిల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము మందరాగము చెప్పెడిదేమున్నది అజుని చెవులు చిందరగునియన్ అన్నారు ఆ మందర పర్వతాన్ని పాలసముద్రంలోకి దించి వాసుకుని చుట్టి ఆ క్షీరసాగర మథనం చేస్తుంటే వచ్చినటువంటి చప్పుట్ట ఎంత భయంకరంగా ఉందంటే ఆఖరికి సమాధి స్థితిలో ఉండి సృష్టి చేసేటటువంటి చతుర్ముఖ బ్రహ్మగారి చెవులు కూడా గింగురమన్నాయి అప్పాలవిల్లి లోపల అప్పటికప్పటికి మంద రాగము తిరిగన్ చప్పుడు నిండి నజాండము చెప్పిడి మజుని చెవులు చిందరగునియన్ బ్రహ్మాండమంతా కూడా చర్ చస్ చర్ చస్ అనేటటువంటి చప్పుళ్లతో నిండిపోయింది మొట్టమొదట హాలాహలం వచ్చింది ఆ హాలాహలాన్ని పరమేశ్వరుడు పుచ్చుకున్నాడు హాలాహలం తర్వాత ఒక్కొక్కటి దివ్యమైనటువంటి వస్తువులు ఉత్పాదనమయ్యాయి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కరు పంచుకున్నారు అలా ఆ క్షీరసాగర మధనం జరుగుతుండగా అకస్మాత్తుగా అందులోంచి లక్ష్మీదేవి ఆవిర్భవించింది ఆ ఆవిర్భవించేటటువంటి స్థితిలో ఆ తల్లి లోకములనన్నిటినీ కూడా అనుగ్రహించడం కోసం వచ్చినటువంటి తల్లి కదూ అందుకని అసలు ఆవిడ క్షీరసాగరంలోంచి పైకి పద్మంలోంచి ఆవిర్భవిస్తుంటే ఆవిడ పైకి వస్తున్నప్పుడే తల దగ్గర నుంచి కదు కనపడుతుంది పాల సముద్రంలోంచి పైకొస్తోంది అంటే మనకి లలితాదేవి యొక్క ఆవిర్భావ సమయంలో ఎలా అయితే తల దగ్గర నుంచి పాదాల వరకు చెప్తారో అలాగే లక్ష్మీదేవి కూడా పాల సముద్రంలోంచి పైకి తేలినప్పుడు తల దగ్గర నుంచి ఆ పద్మములో కూర్చున్నటువంటి తల్లి యొక్క పాదముల వరకు దర్శనం అందులో అసలు ఆవిడ పైకి వస్తుంటేనే ఎంత వైభవంగా తల్లి పైకొచ్చింది అంటే తొలకారు మెరుగుకైవడి ఆ తొలకరి ప్రారంభమయ్యేటటువంటి సమయంలో ఆకాశంలో వచ్చేటటువంటి మెరుపు సౌదామిని అంటాం ఆ సౌదామిని ఆ మెరుపు మొట్టమొదట వస్తుంది కంటిని ఆకర్షిస్తుంది మెరుపుకుండేటటువంటి లక్షణం ఏమిటి అంటే అది ఎక్కడ ఉండనివ్వండి తళుక్కుమని మెరిస్తే కంటికి ఆ మెరుపు తగిలి ఒక్కసారి అందరూ దాని వంక చూస్తారు లక్ష్మీదేవి వంక చూడడం కూడా అలాగే ఉంటుంది లోకమంతా ఆమె కటాక్షం కోసం చూస్తారు అందుకే తలకారు తల తలతలమని మేమి మెరయ్య దగధమనుచున్ ఆ తల్లి చూపుల నీనుచు అలాగే చిలువంబులు మొదట పుట్ట మొదట టెంకి సిరిపున్రుపా అంటారు పోతనగారు భాగవతంలో క్షీరసాగర మధనఘట్టాన్ని వర్ణిస్తూ మీని మిరయ్య ధగధగమనుచున్ అంతా కూడా కాంతులే చెప్తారు దీంట్లో మీరు బాగా గమనించవలసిన విషయం ఏమిటంటే లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని ఎక్కడ చెప్పినా సరే మెరుపు తీగతో చెప్తారు ఎందుకని మెరుపు తీగతో చెప్తారు అంటే అన్నిటిలోకి తొందరగా కంటిని ఆకర్షించేది ఏది అంటే మెరుపు చీకటిగా ఉందనుకోండి చీకట్లో సౌదామిని విద్యుల్లత ఒక మెరుపు మెరిసిందనుకోండి మబ్బు మీద ఆ మెరుపు మెరవగానే ఎటువైపు నుంచి ఆ మెరుపు మెరిసిందో అటువైపుకి కాంతి ఆ కాంతి కంటిని లాగుతుంది ఆవిడ కూడా ఒక మెరుపు తీగలా ఉంటుంది ఆ మెరుపు తీగ ఒక్కసారి అలా తటిల్లత వెలిగిందనుకోండి లోకమంతా కూడా వెలుగులో కనపడుతుంది లక్ష్మీదేవి లోకముల వంక చూసేటటువంటి స్థితి అలా ఉంటుంది ఆవిడ కన్ను విప్పి ఒక్కసారి చూసింది అనుకోండి ఆ చూపుల చేత లోకములన్నీ బ్రతుకుతాయి చైతన్యాన్ని నింపుకుంటాయి అంతటి గొప్ప స్థితిలో చూపిస్తుంది అందుకే పోతన ఆ చిన్న పద్యం అంతా కూడా మెరుపులతోటే తీసుకెళ్లారు తొలకారు మెరుగుకైవడి తల తలమని మేను మెరయ్య దగధగమనుచున్ ఆవిడ శరీరం అంతా కూడా తళ్ళుక్కు తళ్ళుక్కని మెరిసిపోతోంది ధగధగం అంటోంది రెండు కాంతికి సంబంధించినటువంటి విశేషాలే ఇప్పుడు మీరు ఒక్కటి గమనించాలి అంత కాంతివంతంగా ఆవిడ కనపడుతుంటే అసలు అంగప్రత్యంగముల వంక చూసే అవకాశం ఉండదు కన్ను ఆకర్షింపబడుతుంది అది లక్ష్మి అని పిలవబడడానికి కారణం అది ఆవిడ లోకములనన్నిటినీ చూస్తుంది అందరూ ఆవిడ వంక చూస్తారు ఆవిడ చూపుల కోసం సమస్త జగత్ తహతహలాడుతుంది ఆవిడ క్రీగంటి చూపు పడితే చాలని అందుకే లలితాదేవి ఆవిర్భావంలో చెప్పినట్టుగా తల నుంచి పాదముల వరకు వర్ణించారు మొత్తం ఒక కాంతి పుంజం కింద చెప్పారంతే అందుకే తలతలమని మీను మెరయ ధగధగమనుచును కలుముల నీనిటి చూపుల ఆ చూపులకు ఉన్నటువంటి వైభవం అది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అన్న మాటకు అర్థం ఏమిటంటే కేవలం ఆవిడ ఒక్క చూపు చూస్తుంది ప్రసన్నంగా ఆవిడ చూపు ఎక్కడ పడుతుందో అక్కడ పడిన ఉత్తర క్షణంలో ఇక అలా ఇలా ఉండదు ఇక ఐశ్వర్యం అది ఉత్సాహం కానివ్వండి సంతోషం కానివ్వండి పూనిక కానివ్వండి అక్కడ ఉండేటటువంటి సంపద కానివ్వండి అవన్నీ కూడా అంత పుష్కలత్వాన్ని పొందుతాయి అంత సంతోషంగా ఉంటుంది అందుకే ఆవిడ చూపులలోంచే అంతటి అనుగ్రహ ప్రసరణం చేసింది అందుకే ఐశ్వర్యం ఎక్కడి నుంచి ఇస్తుంది అంటే ఆమె యొక్క చేతిలోంచి ఇస్తుంది అని చెప్పడం సాధ్యం కాదు అందుకే లక్ష్మీ కటాక్షము అంటూ ఉంటారు ఆవిడ చూపు పడితే చాలు ఒక్కసారి అలా ప్రసన్నంగా చూసిందా ఇక అక్కడ ఎంత ఐశ్వర్యం ఏర్పడుతుంది అనేటటువంటి దాని గురించి చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు అయితే మీరు ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి నేను ఐశ్వర్యము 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 అన్న మాట వాడుతున్నప్పుడు కేవలము నేను సంపద గురించి మాట్లాడుతున్నాను అని మీరు అనుకోకూడదు కేవలం ధనం ఒక్కదాని గురించి నేను మాట్లాడటం లేదు శ్రీ సూక్తం అలా మాట్లాడలేదు కేవలం డబ్బొక్కటే లక్ష్మీదేవి ఇస్తుంది అని నిర్ధారణ చేయకూడదు లక్ష్మి అంటే జీవితాన్ని పండించగలిగినటువంటి శక్తి ఆవిడ ఇది ఇస్తుంది ఇది ఇవ్వదు అని ఉండదు ఆవిడ దేన్నైనా ఇవ్వగలదు అందుకే కలుముల నీనిడి చూపుల ఆమె చూపుల చేత సమస్తమైన ఐశ్వర్యాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి అయి ఆవిడ చెలువంబుల మొదటి టెంకి సిరి పుట్టే రుపా ఆమె ఈ లోకానికంతటికీ కూడా అద్భుతమైనటువంటి సౌందర్యరాశి లోకమాత మొట్టమొదట సృజింపబడింది అన్నారు అంటే మళ్ళీ క్షీర సముద్రంలోంచి ఆమె తల్లి క్షీరసాగరానికి కుమార్తెగా ఉద్భవించింది ఇది ఆమె యొక్క అవతార స్వీకారమునందుండేటటువంటి తత్వం ఇప్పుడు ఆవిడ క్షీరసాగరంలోంచి వచ్చింది పాల సముద్రానికి కూతురు పాలసముద్రానికి ఆవిడ కూతురు కాబట్టి ముందు ఆవిడ లేనిది ఇప్పుడే వచ్చింది అని చెప్పడం కుదురుతుందా కుదరదు ఆమె ఇంతకు ముందు కూడా ఉంది ఇంతకు ముందు ఉన్నది అప్పుడూ ఉన్నది ఎప్పుడూ ఉంటుంది కానీ ఇందులో ఒక పెద్ద రహస్యం మాత్రం ఉంటుంది ఆమె ఇలా చాలామందికి కుమార్తెగా వస్తుంది ఒకప్పుడు క్షీరసాగరానికి కుమార్తెగా వచ్చింది ఒకప్పుడు భృగువుకి కుమార్తెగా వచ్చింది ఒకప్పుడు జనక మహారాజు గారికి కుమార్తెగా వచ్చింది ఒకప్పుడు ఆకాశరాజుకి కుమార్తెగా వచ్చింది అసలు యథార్థంగా చెప్పాలంటే ఎవరి ఇంట ఆడపిల్ల పుట్టినా లక్ష్మీయే వస్తోంది అని గుర్తు ఎందుకో తెలుసా ఆడపిల్ల వస్తోంది అంటే చాలామంది ఆడది ఆడపిల్ల అన్న మాట వాడితే ఏదో తక్కువ అనుకుంటారు కాదు తెలుగు భాషలో ఆడపిల్ల ఆడది అన్న మాటకు అర్థం ఏమిటంటే శ్రీ మహాలక్ష్మి అని అర్థం ఆడపిల్ల ఆడ అంటే అక్కడ అని అర్థం అక్కడి పిల్ల అక్కడి పిల్ల ఇక్కడ పుట్టింది ఇక్కడ ఎందుకు పుట్టింది అంటే ఇక్కడ పుట్టి నన్ను ధన్యుణ్ణి చేసింది ఎవరా పిల్ల పేరు నేను పెట్టిన తర్వాత ఆమె లక్ష్మి అందుకే ఎవరి కడుపున ఆడపిల్ల పుట్టనివ్వండి ఆ పిల్ల పీటల మీదకి వెళ్ళినప్పుడు మాత్రం పద్మంలోనే వెడుచు పద్మంలో తీసుకెడతాను తప్ప ఏ ఇంట కూడా ఆడపిల్లని పెళ్లిపీటల మీదకి తీసుకెళ్లేటప్పుడు నడిపించి మాత్రం తీసుకెళ్లరు ఎవరి ఇంట పుట్టినా లక్ష్మీయే పుట్టింది పుట్టి ఆమె నారాయణుడికి మాత్రమే చెందుతుంది ఆమె మహాపాతివ్రత్యం అటువంటిది నిత్యానపాయని ఆమె శ్రీమన్నారాయణుడికి ఇల్లాలు ఆ నారాయణుడు ఎక్కడో ఆవిర్భవించి ఉన్నాడు పెండ్లి కుమారుడు అందుకే వయసులో మామగారు పెండ్లి కన్నా పెద్దవాడైనా పిల్లని ఇచ్చేటప్పుడు లక్ష్మిని నారాయణునికి ఇస్తున్నానని కాళ్ళు కడిగి తీర్థాన్ని పుచ్చుకుంటాడు లక్ష్మి ఎప్పుడూ నారాయణుడికి పక్కకే చేరుకుంటుంది అందుకే ఆ తల్లి కూడా నారాయణుని దగ్గరికి వెళ్ళిపోతుంది కానీ ఎంతమందికైనా కుమార్తెగా వస్తుంది ఎంతమందికైనా కుమార్తెగా వచ్చి ఎవరెవరికి కుమార్తెగా వచ్చిందో వాళ్ళని అనుగ్రహిస్తుంది అందుకే మీరు చూడండి రెండు రకాలైనటువంటి అదృష్టాలు ఇవ్వాలి అనుకుంటే ఆడపిల్లగా వస్తుంది ఒకటి సాక్షాత్ లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది అందుకే మగపిల్లవాడికి చేయడానికి అలంకారములు తక్కువ ఉంటాయి ఆడపిల్లకి చేయడానికి అలంకారాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఆడపిల్ల ఇంట్లో అనుకోండి లక్ష్మీదేవి తిరిగినట్టే ఒకటి ఆ పిల్ల పుట్టిన వేళ ఆ పిల్ల తిరిగిన వేళ సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని గుర్తు రెండు ఆడపిల్ల పుట్టింది అంటే ఆ పిల్లను ఎక్కడికి చేరుస్తున్నారు ఎవరో ఓ పేరున్నవాడికి కాదు ఇస్తున్నది సాక్షాత్తు స్వరూపాయ వరాయ ఆ వరుడు నారాయణస్వరూపుడు ఇప్పుడు లక్ష్మిని నారాయణుడి పక్కకి చేర్చారు ఆ చేర్చిన కారణం చేత ఏమైంది దశ పూర్వీషాం దశాపరీషాం పది తరాలు నా తర్వాత వచ్చేవి పది తరాలు నా ముందున్నవి నేను ఒక తరం ఇరవై ఒక్క తరాలు ఉద్ధరింపబడ్డారు ఉన్నత లోకాలకి వెళ్ళారు ఏది మగపిల్లవాడి విషయంలో చూపించండి అలా ప్రమాణం అలా చేయగలడా సాధ్యం కాదు అమ్మవారు అనుగ్రహిస్తే ఆ తల్లి వీళ్ళని నేను విశేషమైనటువంటి ఫలితము చేత సత్కరించాలనుకుంటున్నాను అనుకుంటే ఆడపిల్లగా వస్తుంది అందుకే ఆడది ఆడపిల్ల ఈ మాటలు తక్కువతనమని ఎవడనుకున్నాడో నాకు అర్థం కాదు అంతకన్నా గొప్ప మాట లోకంలో ఇంకోటి ఉండదు ఆడపిల్ల అంటే నారాయణుని సత్తు శ్రీ మహాలక్ష్మి అని దానికి అర్థం కాబట్టి ఇప్పుడు ఆ పిల్ల ఇక్కడ పుట్టింది అక్కడికి వెళ్ళింది ఇప్పుడు ఇక్కడ వంశాన్ని వదిలేసింది ఇంటి పేరు వదిలేసింది ఇక్కడ ఉన్నవారిని విడిచిపెట్టేసింది భర్త చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయింది ఇప్పుడు ఆమె అక్కడ మహాపతివ్రత అయి ప్రవర్తించింది ఎవరు తరిస్తారు అంటే కేవలము అత్తవారు కాదు ఆ పిల్ల నడవడి చేత రెండు వంశములు తరిస్తాయి పుట్టింటివారు మెట్టినింటివారు రెండు వంశాలు తెరిస్తాయి అది మగపల్లవాడి విషయం అయితే వాడు ఎక్కడ పుట్టాడో ఆ వంశం తరిస్త కానీ ఆడపిల్ల రెండు వంశాల్ని తరింపజేస్తుంది అందుకే అసలు ఆడపిల్ల వచ్చింది అంటే లక్ష్మీదేవే వచ్చింది అందుకే శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి ఒక చమత్కారం జయించారు జనక మహారాజు గారు కన్యాదానం చేస్తున్నప్పుడు ఇయం సీత మమసు సహర్మచరీతవా ప్రతీచైనాం భద్రం తే పాణిం గృహీష్వ పాణిన పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా అన్నారు మమసుత దగ్గర నుంచి మీరు చూడండి పేరు సీత సీత అంటే నాగటి చాలుకు పుట్టింది ఆవిడికాడి పెట్టుకుంది పేరు నిజానికి ఆ పుట్టిన పిల్ల లక్ష్మి సీత లక్ష్మి వాచకం నా ఇంట బిడ్డ పుట్టినా కూడా ఆడపిల్ల పుడితే ఆమె ఇయం సీత మమసుత నాకు కూతురుగా వచ్చింది ఎందుకని నాకు అనుగ్రహాన్ని ఇవ్వాలనుకుంది ఆడపిల్ల ఇంటికి వచ్చింది అంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టే అందుకే మీరు వేదంలో ఉన్నటువంటి మంత్రాల తాత్పర్యాన్ని గమనిస్తే ఒక పిల్లవాడికి పెళ్ళైంది అంటే అతని ఐశ్వర్యమంతా ఎవరిది అంటే అతనిది కాదు ఇల్లాలు అంటారు ఆ ఇంటి యొక్క గృహిణికి చెందుతుంది అందుకే ఒకప్పుడు దేవేంద్రుడు లక్ష్మీదేవిని దర్శనం చేసి స్తోత్రం చేశాడు చేసినప్పుడు ఆవిడ నేను ఎక్కడెక్కడ ఉంటానో తెలుసా అని తాను ఎన్ని చోట్ల ఎన్ని రూపాలతో ఉంటుందో చూపించింది చూపించినప్పుడు కైలాసే పార్వతీత్వ క్షీరోధే సింధుకన్యక స్వర్గీచ స్వర్గలక్ష్మిస్వం మర్చలక్ష్మీ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవీ సరస్వతీ గంగా చ తులసీత్ సావిత్రీ బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాధిదేవీత్వ గోలూకేరకాస్వయం రాసే రాసేస్వ్వరీ బృందా బృందావే కృష్ణప్రియాం భాండీరే చంద్రా చందనకాననే విరజా చంపకవనే శతశృంగీ చుందరీ పద్మావతి పద్మవనే మాలతీ మాలతీవనే కదంబమాలాందేవీ కదంబాననీ చ రాజ్యలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహే ఇుక్ దేవత మనయో మనవస్త రుర్దుర్నవదన శుష్కంఠో తాకాం పుణ్యం సర్వే కృత శుభం ఎప్పటేత్ ప్రాతురుద్ధాయ సవైసర్వ్వం లభే త్రువం అభార్యో భార్యాం వినీత వసుతీ సుశీలాం సుందరీం రమ్యాం అతిసుప్రియవాదినీ పుత్ర పౌత్రవతీ శుద్ధాం కొలజాం కోమలాం అపుత్రో లభతే పుత్రం వైష్ణవం చిరజీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం భ్రష్టరాజ్యో లభేత్ రాజ్యం భ్రష్టశ్రీ లభతే లభేత్ భ్రష్టశ్రీ లభతే శ్రీయం అని తనికి ఫలశ్రుతి కూడా చెప్పాడు ఇంద్రుడు ఈ స్తోత్రం లక్ష్మిని ఉద్దేశించి చదివింది కాబట్టి పెళ్లి కాని మగపిల్లలు ఎవరైనా ఈ స్తోత్రాన్ని నియమంగా అమ్మవారి దగ్గర చదివితే అతనికి భార్యగా ఎవరు రావాలి ఎక్కడో లక్ష్మీదేవి పుట్టివాడు నారాయణుడు కావాలి కాబట్టి ఎటువంటి పిల్ల భార్యగా వస్తుంది అంటే ఆమె సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీ పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం ఆమె సుశీల మంచి నడవడి కలిగినటువంటిది చక్కగా మాట్లాడేటటువంటిది పుత్రుల్ని పౌత్రుల్ని పొందేది ఆ భర్త యొక్క ఆయుర్దాయాన్ని నిలబెట్టగలిగినటువంటి నడవడి కలిగినటువంటిది మహాపతివ్రత అటువంటి స్త్రీ భార్యగా లభిస్తుంది లక్ష్మీదేవి యొక్క స్తోత్రము అంత గొప్పదిగా వర్ణింపబడింది అందులో ఆ తల్లి దర్శనమిచ్చింది నేను ఎక్కడ ఉంటాను అంటే కైలాసే పార్వతీత్వంచ క్షీరోధే సింధుకన్యక కైలాసంలో పార్వతీదేవిగా వైకుంఠంలో లక్ష్మీదేవిగా బ్రహ్మలోకంలో సరస్వతిగా ఒక మహారాజు గారి దగ్గర రాజ్యలక్ష్మిగా ప్రతి ఇంటి ఇల్లాలు గృహలక్ష్మి అయినప్పుడు ఐశ్వర్యమంతా ఎవరిది ఆమెది అందుకే ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇటకలతో కట్టినది ఇల్లు కాదు ఇల్లు అన్న మాటకు అర్థం ఏమిటంటే గృహిణి గృహముచ్యతే గృహము అని ఎప్పుడు పిలుస్తారంటే దాని ఎందు ఇల్లాలు ఉన్నంత కాలమే గృహము పురుషుడు ఎంత బడలిపోనివ్వండి ఆమె నవ్వుతూ పిలిచి ఒక్క పాత్రతో కాస్త పళ్ళరసం ఇచ్చిందనుకోండి సేద తీరుతాడు ఆమె ఒక్క నవ్వు నవ్వింది అనుకోండి సేద తీరుతాడు ఆమె ఒక మాట మాట్లాడితే సేద తీరుతాడు ఎంత ఐశ్వర్యం ఉండనివ్వండి ఎన్ని కోట్లు ఉండనివ్వండి ఆమె వెళ్ళిపోయిన తరువాత ఆ ఇంట్లోకి వెళ్ళినటువంటి పురుషుడికి ఏ మనశ్శాంతి ఉంటుంది గృహము అంటే మేడ కాదు భార్యయే గృహము అందుకే గృహలక్ష్మి గృహే గృహే లక్ష్మీదేవి దర్శనం ఎక్కడవుతుంది అంటే చాలా తేలిక దర్శనం చెయ్యాలన్న కోరిక ఉండాలి కానీ నా భార్య లక్ష్మీస్వరూపయే నా పక్కింటి వారి భార్య సాక్షాత్ లక్ష్మి ఆ భావన నీకు ఉండాలి కానీ ఆ భావన చాలు నీకు లక్ష్మీ కటాక్షం కలగడానికి హేతు అవుతుంది దేశానికి అరిష్టం ఎప్పుడు పట్టుకుంటుంది అంటే కనపడినటువంటి ప్రతి ఇల్లాలి వంక కూడా చూడకూడని చూపు చూస్తే అది దోషభూయిష్టం అవుతుంది